శ్రోతలకు నమస్కారం మన ఛానల్కు స్వాగతం కథ జీవించు నీకోసమే రచన శ్రీపతి లలిత గారు అక్కయ్య మా వసు కొడుకు పెళ్ళి మీ ఊళ్ళోనేగా నేను రెండు రోజుల ముందు నీ దగ్గరికి వస్తా ఎన్నాళ్ళయ్యిందో నీ దగ్గర రెండు రోజులుండి ఉత్సాహంగా చెప్తున్న శశితో అవును కదా మీ వసు కార్డు వేసి ఫోన్ చేసి చెప్పింది మరి మీ ఆయన అడిగింది శశి అక్క ఉషా ఆయన వాళ్ళతో వస్తారు పెళ్ళయ్యాక ఉండటం నాకు అవ్వదు మళ్ళీ వ్రతానికి హైదరాబాద్ వచ్చేయాలి కదా అందుకే ముందే వద్దామని స్టేషన్ నుంచి నేను వచ్చేస్తానులే ఎవరు రావద్దు ఆగకుండా చెప్తున్న శశితో అలాగే రైలు ఎక్కగానే ఫోన్ చేయి అంటూ ఫోన్ పెట్టేసింది ఉషా తాను వస్తున్నానని చెప్తే ఎంతో ఆనందపడుతుంది అనుకున్న అక్క ఏదో నీరసంగా సరే అన్నదేమిటి అనిపించినా అంత పట్టించుకోలేదు శశి శశి ఉషా అక్కా చెల్లెళ్ళు ఉషా భర్త సూర్యం ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యారు వైజాగ్ లాసన్స్ బేలో ఇల్లు మంచి ఫెంక్షను పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు శశి భర్త చంద్రం రాష్ట్ర ప్రభుత్వంలో మామూలు స్థాయిలో చేసి రిటైర్ అయ్యారు శశి కూడా కాలక్షేపం కోసం దగ్గరలో ఉన్న స్కూల్లో టీచర్గా చేరి ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యింది సైనికపూరి దగ్గర చిన్న ఇల్లు కట్టుకున్నారు వాళ్ళ పిల్లలిద్దరూ హైదరాబాదులోని విడిగా ఉంటారు వసు అనబడే వసుందర శశి ఆడబడుచు ఆమె కొడుకు పెళ్ళికి వైజాగ్లో జరుగుతుంది ఆమె కొడుకు పెళ్ళి వైజాగ్లో జరుగుతుంది అక్క చెప్పినట్టే శశి ట్రైన్ ఎక్కే ముందు ఫోన్ చేసి చెప్పింది ఉదయం రైలు దిగగానే ఆటోలో అక్క ఇంటికి వెళ్ళింది శశి వెళ్ళేసరికి ఏడవుతుంది ఆటో దిగుతుంటే ఉషా చీపురు పట్టుకొని గుమ్మం దగ్గర చిమ్ముతుంది చెల్లిని చూడగానే ప్రేమగా రావే అంటూ లోపలికి పిలుచుకు వెళ్ళింది ఇంట్లో అడుగు పెడుతూనే దడుచుకుంది శశి హాల్లో సోఫాల నిండా బట్టలు కుప్పలుగా ఉన్నాయి మధ్యలో టీపాయ్ మీద న్యూస్ పేపర్లు కుప్పలు ఎక్కడ కూర్చోవాలో తెలీదు తన బ్యాగ్ ఒక పక్కన పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుందామని చూస్తే అంతా మెతుకులు చెత్త అదేమి పట్టించుకోకుండా వంటింట్లోకి వెళ్ళి కాఫీ పెడతాను అంటూ ఉషా ఒక కుర్చీ లాగి పక్కనే ఉన్న టవల్తో తుడిచి శశిని కూర్చోమంది శశికి కాఫీ ఇచ్చి బయటికి వెళ్ళి ముగ్గు వేసి గబగబా బట్టలు మిషన్లో వేసి వచ్చి వంట మొదలుపెట్టింది ఉషని హఠాత్తుగా ఎవరైనా చూస్తే ఆమె పని మనిషి అనుకుంటారు వెలిసిపోయిన చీర వదులుగా వేలాడుతున్న జాకెట్టు రేగిన జుట్టు ఫ్రిడ్జ్లో నుంచి కూరలు తీస్తూ భోజనాలు త్వరగా చేద్దాం టిఫిన్ చేయను అంటే ఆకలిగా ఉన్న శశి సరే అని బావగారు ఎక్కడా అని అడిగింది వాకింగ్ వెళ్ళి అటు నుంచి మా అపార్ట్మెంటు దగ్గరలో ఏదో రిపేర్ ఉంటే చేయిస్తాను అన్నారు ఓ గంటలో వస్తారు అంది కూరలు నేను తరుగుతాను అక్క నువ్వు స్నానం చేసిరా అంటూ శశి కూరలో అందుకుంది ఉషా స్నానం చేసి వచ్చేలోగా పని అమ్మాయి వచ్చింది ఇంకా ఉషా ఆమె వెనకాలే తిరుగుతూ ఇక్కడ తుడవలేదు గిన్నెలు సరిగ్గా కడగలేదు అని ఒకటే నస నువ్వు ఇచ్చే జీతానికి ఇదే ఎక్కువ అంటూ ఆ అమ్మాయి చీపురు ఆ అమ్మాయి విరుపులు విచిత్రంగా అనిపించింది శశికి ఆ అమ్మాయి వెళ్ళాక సాగం పని ఉషా చేస్తుంటే ఎందుకు అక్క అన్నీ నువ్వు చేస్తావు ఆ అమ్మాయి చేతి చేయించు అంది శశి వేలు వేలు జీతాలు కావాలి వాళ్ళకి మన ఇద్దరికీ ఏమంత పని నాకు ఏదో ఎక్సర్సైజ్ ఉండాలిగా అంటూ వంట ముగించింది ఉన్న రెండు రోజుల్లో శశి గమనించింది ఏమంటే అక్క ప్రతి పైసా లెక్క చూడటం పెన్షన్ మీద బతకాలి అంటూ ఏది చౌకో అది తినడం మంచి బట్టలు లోపల పెట్టి పాతవి తీసి అవే కట్టుకోవడం ఆఖరికి కారు తీయాలంటే పెట్రోల్ ఖర్చు అని బావని బస్సులో తిరగమనడం శశికి అనుమానం వచ్చింది నిజంగా వీళ్ళు డబ్బుకి ఇబ్బంది పడుతున్నారా అనిపించింది అవకాశం దొరికినప్పుడు బావగారిని అడిగింది బావ నేను అడిగానని ఏమీ అనుకోకండి మీకు డబ్బు ఇబ్బంది ఏమన్నా ఉందా నువ్వు ఇంకా అడగలేదేమిటి అనుకున్నాను శశి దేవుడి దయ వల్ల మాకు ఇబ్బంది లేదు నా పెన్షన్ దాదాపు లక్ష వస్తుంది పిల్లలు మాకు వద్దు అన్నా వినకుండా రెండు ఫ్లాట్లు కొంది మీ అక్క దాని అద్దెలు ఏభై వేలు వస్తాయి కానీ డబ్బు ఖర్చు పెట్టే దగ్గర ముందు ఇంకా అవసరం ఉంది అంటూ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనివ్వదు ఇష్టమైనవి తింటూ హాయిగా కావలసిన చోట్లకి తిరుగుతూ జీవితాన్ని ఎంజాయ్ చేద్దామంటే వినదు ఇంట్లో వంట మనిషిని డ్రైవర్ని పెట్టుకునే స్తోమత ఉంది కానీ నన్ను బస్సులో తిరగమంటుంది అన్ని పనులు తను చేయలేక చేస్తూ బాధపడుతుంది ఏమి చేయాలో తెలియడం లేదు బాధ వెళ్ళబుచ్చుకున్నాడు ఆయన పెళ్ళి హడావిడి అయ్యాక శశి రెండు మూడు సార్లు అక్కకి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి ఆహ్వానించింది ఉషకి కూడా ఇంట్లో చేసుకొని విసుగు వచ్చింది పైగా సూర్యం కూడా ఎక్కడికి వెళ్ళక చాలా రోజులయ్యింది వెళ్దాం అనడంతో ఇద్దరు హైదరాబాద్ వచ్చారు స్టేషన్లో శశిభర్త చంద్రం వీళ్ళ కోసం ప్లాట్ఫామ్ మీద వేచి చూస్తున్నాడు వీళ్ళు రైలు దిగగానే రండి వెల్కమ్ టు హైదరాబాదు మీ చెల్లెలు మీకోసం ఇంట్లో ఎదురు చూస్తుంది అని ఆహ్వానిస్తుంటే వీళ్ళ సామాను చంద్రం పక్కన అతను పట్టుకున్నాడు ఉషా అది చూసి అయ్యో మన సామాను అంటూ కంగారు పడుతుంటే చంద్రం నవ్వుతూ మనవాడే వదిన సాయి మన డ్రైవరు అన్నాడు డ్రైవరే అంటూ నోరు వెళ్ళబెట్టింది ఉష కారు ఇంటి ముందు ఆగాక అందరూ దిగారు కాలిని అంతా చెట్లు విశాలమైన రోడ్లు నీట్గా ఉంది శశి చంద్రం ఇలా ఇల్లు చిన్నదైనా చూడముచ్చటగా ఉంది మేము మీ పిల్లల పెళ్ళిళ్ళకి వచ్చాం ఇల్లు కొత్తగా ఉంది ఏమైనా మార్పులు చేశారా అన్న సూర్యంతో ఏమీ లేదన్నగారు కాస్త రెగ్యులర్గా రిపేర్లు చేయించడం ఐదేళ్లకు ఒకసారి రంగులు వేయించడం అంతే అన్నాడు చంద్రం తమ ఇంటికి రంగులు ఎప్పుడు వేయించామా అని ఉషా ఆలోచిస్తే పదిహేను ఏళ్ళు అయ్యింది రిపేర్లు చేయించి కూడా చాలా కాలమని గుర్తు వచ్చింది అందుకే ఇల్లు పెచ్చులు ఊడిపోయి పాతగా ఉంది అనుకుంది ఇంటి లోపలికి అడుగు పెడుతుంటే హాయిగా అనిపించింది తక్కువ సామాను ఉన్న అన్నీ శుభ్రంగా సర్ది ఉన్నాయి సోఫాలు వాటి మీద కుషన్లు కిటికీలకు తెల్లటి కర్టెన్లు వేసి ఎక్కడా బూజు దుమ్ము లేకుండా నీట్గా ఉంది సాయి సామాన్లు తీసుకొచ్చి ఒక బెడ్రూమ్లో పెట్టాడు డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లు గ్లాసులు అమర్చి ఉన్నాయి మధ్యలో ఒక చిన్న వాజ్లో ఇంట్లో పూసిన తెల్ల ఎర్ర గన్నేరు పెట్టి ఉన్నాయి ఇంట్లో నుంచి మంచి అగరబత్తి పరిమిళం వస్తుంది ప్రయాణం బాగా జరిగిందా అంటూ పలకరించిన శశిని చూసి ఉషకి సిగ్గు వేసింది అప్పటికే స్నానం చేసి ఇస్త్రీ చేసిన నూలు చీర కట్టుకుంది తల శుభ్రంగా దువ్వుకొని చిన్న క్లిప్పు పెట్టుకుంది పూజ కూడా అయినట్లు ముఖాన బొట్టు కింద చిన్న కుంకుమ బొట్టు ఉంది ఉషకి తాను శసి వచ్చినప్పుడు ఎలా ఉందో గుర్తొచ్చి సిగ్గేసింది అక్క ఫ్రెష్ అయ్యి రండి టిఫిన్ రెడీగా ఉంది అంది ఏకంగా స్నానం చేస్తాను అని అంటే బాత్రూమ్ చూపించింది లోపల శుభ్రమైన టవళ్ళు కొత్త సబ్బు కొత్త టూత్ బ్రష్ పేస్టు చిన్న నాప్కిన్ అన్నీ ఉన్నాయి బాత్రూమ్ కూడా మంచి ఫ్రెషనర్ వాసన వస్తువు మెరుస్తుంది ఉష సూర్యం స్నానం చేసి తయారయ్యి వచ్చేసరికి టేబుల్ మీద టిఫన్లు పెట్టి ఉంచారు ప్రయాణం చేసి వచ్చారేమో ఇద్దరికీ ఆకలిగా ఉంది శశి చంద్రం కూడా కూర్చున్నారు అందరూ కూర్చోగాని ఒక ఆమె ముప్పై ఐదు నలభై మధ్యలో ఉంటుంది ఇడ్లీ వడ చట్నీ సాంబార్ అన్నీ ప్లేట్లల్లో గిన్నెల్లో సర్ది పెట్టింది చూస్తే పని అమ్మాయిలా లేదు ఎవరు ఈ అమ్మాయి అని అడగడానికి సంశయించి ఇంత పొద్దున్న హోటల్ నుంచి తెప్పించావా శశి ఆశ్చర్యంగా అడిగింది ఉష హోటలా నా చెలికత్తె సువర్ణ ఉండగా హోటల్ ఎందుకు దండగా సినీ పక్కీలో అంది శశి అందరూ నవ్వేశారు టిఫిన్ తిని లేచేలోగా అందరికీ కాఫీ తీసుకు వచ్చింది సువర్ణ వీళ్ళు కాఫీ తీసుకొని సోఫాలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటే సువర్ణ అంతా సర్దింది ఈలోగా సాయి కూడా వస్తే వాళ్ళిద్దరూ టిఫిన్ తిన్నాక సువర్ణ వంటింట్లోకి వెళ్ళింది సాయి వచ్చి సార్ వెళ్ళనా అడిగాడు చంద్రం శశి వంక చూసి వెళ్ళు సాయి ఇవాళ ఇంకా అవసరం లేదు మేము రెస్ట్ తీసుకుంటాం అన్నాడు అతను సువర్ణతో చెప్పి వెళ్తుంటే ప్రశ్నార్థకంగా చూస్తున్న అక్కతో సాయి సువర్ణ భర్త అతను ఆటో నడుపుతాడు మాకు కావాలంటే కార్ డ్రైవింగ్ వస్తాడు అంది సువర్ణ కూడా ఒక గంటలో చకచక అన్ని పనులు చేసి వండిన వంట అంతా కంచాలు గ్లాసులతో సహా బల్ల మీద పెట్టి అమ్మ వెళ్తాను సాయంత్రం త్వరగా వస్తాను అంటూ వెళ్ళింది అన్ని పనులు ఆ అమ్మాయి చేస్తే నువ్వేం చేస్తావు నవ్వుతూ అడిగిన అక్కతో ముప్పై ఏళ్ళు ఇంట్లో పని స్కూల్ పిల్లల పని చేసి అలసిపోయానక్క ఉద్యోగ విరమణ అంటే పూర్తి రిటైర్మెంట్ నాకు నచ్చిన సినిమాలు చూస్తా పుస్తకాలు చదువుతా ఫ్రెండ్స్తో మాట్లాడుతా నాకు నచ్చినట్టు ఉంటా మరి సువర్ణ అంత చేస్తుందిగా జీతం ఎక్కువ ఇస్తావా అన్న ప్రశ్నకి చంద్రం సమాధానం చెప్పాడు సాయి సువర్ణలకి ఇద్దరు పిల్లలు వాళ్ళు శశి స్టూడెంట్స్ చాలా బాగా చదువుతారు మొదట సువర్ణ మా దగ్గర పనికి చేరినప్పుడు వాళ్ళకి ఈ స్కూల్లో చదివించే శక్తి లేక గవర్నమెంట్ స్కూల్లో చదివేవాళ్ళు శశి తన స్కూల్ వాళ్ళతో మాట్లాడి ఫీజు తక్కువ చేయించింది ఆ ఫీజు కూడా శశి కట్టేది ఇప్పుడు సువర్ణ కూతురు బీటెక్ చేసి విప్రోలో ఉద్యోగం కొడుకు ఎంబీబీఎస్ మూడో సంవత్సరం ఇప్పటికీ వాడి చదువుకి సాయం చేస్తుంది సువర్ణ జీతం వేరే నెలకి పదివేలు అన్నాడు కళ్ళు తేలేసింది ఉష పదివేలా మీ ఇంట్లో డబ్బులు చెట్లకు కాస్తున్నాయా ఎగతాళిగా అడిగింది చెట్లకు ఏమి కాస్తున్నాయో చూసావా అక్క మా ఇంట్లో అన్ని కూరలు పళ్ళు కాస్తాయి ఆ పని కూడా సువర్ణ చేస్తుంది ఉదయం ఇంట్లో కాఫీ నుంచి అన్ని పనులు తానే చేస్తుంది సరుకులు చూసుకొని కావాలంటే తేవడం బట్టలు సర్ది అవసరమైన విస్త్రీకి ఇవ్వడం ఒకటేమిటి సమస్తం చేస్తుంది మా పిల్లలు శని ఆదివారాలు ఇక్కడికి వస్తే వాళ్ళకి ఇష్టమని కారపూస బూందీ లాంటివి చేసి డబ్బాల్లో ఇస్తుంది అసలు సువర్ణ ఒక్క పూట రాకపోతే నాకు గడవదు ఆ అమ్మాయి మా ఇంట్లో ఒక భాగం పిల్లల పెళ్ళిళ్ళకి ఉరుళ్ళకి ఎంత చేసిందో చెప్పలేను సాయి ఆటో కొనుక్కున్నాడు కానీ మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాడు డబ్బులు అడగడు ఇచ్చినా తీసుకోడు అందుకే అన్నీ కలిపి సువర్ణ జీతం అంత అంది శశి మరి మీకు వచ్చే ఫెంక్షన్ ఉషా నసు నసుగుతుంటే మా ఇద్దరి ఫెంక్షన్లు కలిపిన బావగారి కంటే తక్కువే అక్క కానీ మాకు సరిపోతుంది మేము పిల్లలని అడగం వాళ్ళకి మేము ఇవ్వం వాళ్ళు సంపాదించుకుంటున్నారు వాళ్ళ ఖర్చులు వాళ్ళు చూసుకుంటారు మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బులు మా పేరు మీదే డిపాజిట్ చేసాం ఎమర్జెన్సీకి ఉంటాయి ఇప్పుడు మేము డబ్బు ఆదా చేసి ఎవరికి వాళ్ళి దాన ధర్మాలు చేసినా ఎక్కడో అనాథాశ్రమాలకి వెళ్ళి ఒక పూట తిండి నాలుగు పాత బట్టలు ఇచ్చినా ఏమవుతుంది మన ఇంట్లో పని చేస్తున్న వాళ్ళు కూడా పేదవాళ్లే సాయం చేస్తే వీళ్ళ బ్రతుకులు బాగుపడతాయి దానికి తగ్గ ఫలితం మన కళ్ళారా చూడవచ్చు మనం డబ్బు దాచి పిల్లలకి ఎంతని ఇస్తాం దానికి లిమిట్ ఏముంది చదువు చెప్పించాము వాళ్ళు సంపాదించుకుంటే వాళ్ళకి డబ్బు విలువ తెలుస్తుంది శశి చెప్పింది విని సూర్యం కూడా నువ్వు చెప్పింది నూరు శాతం నిజం శశి ఎక్కడికో వెళ్ళి తెలియని వారికి సాయం చేసే కంటే నీ ఎదురుగా ఉన్న వీళ్ళకి చేయడం కరెక్ట్ అన్నాడు ఆ మాటలు విని ఉషా ఆలోచనలో పడింది శశికి కావలసింది కూడా అదే భోజనాలయ్యాక అందరూ కాసేపు విశ్రాంతి తీసుకొని లేచారు మళ్ళీ సువర్ణ వచ్చి పకోడీలు వేసి టీ పెట్టి ఇచ్చి సాయంత్రం వంట కూడా చేస్తుంది శశి వైజాగ్లో ఉన్న కాసేపు తను ఇంటి పని వంట పని ఒక్క నిమిషం కూర్చొని కబుర్లు చెప్పకుండా విసుగ్గా తిరిగిన విషయం గుర్తు వచ్చింది ఉషకి అదే శశి చక్కగా తమతో కూర్చొని స్థిమితంగా కబుర్లు చెప్పుతోంది సాయంత్రం స్నానాలు చేసి బయట కుర్జీలు వేసుకొని కూర్చున్నారు నలుగురు సువర్ణ చెట్లలో పాదులు సరిచేసి ఆకులు తీసి శుభ్రం చేసింది సన్నజాజి పూలు కోసి శశికిస్తే దండ కట్టి అక్కకి ఇచ్చి తాను పెట్టుకుంది వీళ్ళు కబుర్లు చెప్పుకుంటుంటే బయట మోటార్ సైకిల్ ఆగింది ఒక అబ్బాయి అమ్మాయి లోపలికి వచ్చారు గుడ్ ఈవినింగ్ టీచర్ అంటూ సువర్ణ పిల్లలు జ్యోతి దీపు అంటూ పరిచయం చేసింది శశి దీపు అన్న అతను చంద్రం చేయి పట్టుకొని ఫల్స్ చూస్తూ ముందు మందు వేసుకున్నారా బీపీ కొంచెం ఎక్కువగా ఉంది చుట్టాలు వచ్చారని అన్నీ పెట్టేస్తున్నారా టీచర్ అంటూ శశి వంక చూశాడు పర్లేదులే దీపు ఒకరోజు తింటే ఏమవ్వదు సారికి వదిలేయి అని ఈ మధ్య చంద్రానికి కొంచెం బీపీ పెరిగింది పిల్లలు దీపుకి అప్పచెప్పారు తనేమో మరీ స్ట్రిక్ట్ నవ్వుతూ అంది శశి బల్ల మీద పకోడీలు ఉన్నాయి ఇద్దరు తినండి దీపు నీకు పరీక్ష ఉన్నట్లుంది రేపు ఇంటికెళ్ళి శ్రద్ధగా చదువు అన్న శశిని చూసి అలాగే టీచర్ అంటూ లోపలికి వెళ్ళారు ఇద్దరు ఇది అంత వింతగా ఉంది ఉషకి ఇదేమిటి తల్లి ఆ కుటుంబం మొత్తాన్ని నువ్వు దత్తత తీసుకున్నావా ఏ రకంగా దోచిపెడుతున్నావు అంది ఉష దీపు ఉండబట్టి మొన్న చంద్రానికి ప్రమాదం తప్పింది సరిగ్గా సమయానికి హాస్పిటల్కి తీసుకెళ్లాడు లేకపోతే తనకి పెరిగిన బీపీకి అటాక్ వచ్చేది మా పిల్లలు ఇక్కడే ఉన్నా వాళ్ళ ఆఫీస్ పనులు వాళ్ళవి అది కాక సువర్ణ కుటుంబం మమ్మల్ని చూసుకుంటారని ధైర్యం మాకు కూడా పిల్లల దగ్గర ఆ హడావిడిలో ఉండే కంటే ఇక్కడ ప్రశాంతంగా ఉండడమే ఇష్టం కుదిరినప్పుడు మేము వెళ్తాం వాళ్ళు వస్తారు ఓపిక ఉన్నంత వరకు ఇలా ఉంటేనే నయం నేను చెప్పినని చెప్పానని బాధపడుకు కానీ మొన్న వచ్చినప్పుడు చూశాను పని ఆమెకి ఇంకో వెయ్యి ఇవ్వాలని అన్ని పనులు నువ్వే చేసుకొని అలసిపోతున్నావు మంచి చీరలు పాడవుతాయని బీరువాలో పెట్టి పిచ్చివి కడుతున్నావు ఎప్పుడు కట్టుకుంటావు అవన్నీ నిజంగా మనకి ఏమన్నా అయితే అవన్నీ ఎవరికో పనిచేయడమేగా మీకు కారులో తిరిగే స్తోమత ఉంది కానీ బావగారిని బస్సులో వెళ్ళమంటావు ఆయనకి కూడా వయసు పెరిగి ఓపిక తగ్గలేదా కూరలు ఇంటి పక్కనే పెద్ద షాప్లో రేటు ఎక్కువ అని మార్కెట్కు పంపుతావు ఇద్దరికీ ఎంత ఎక్కువ పక్క షా పక్క షాపు వాడు బతకాలిగా మీ పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు నువ్వు కొన్న ఆ ఫ్లాట్స్ వాళ్ళకి అక్కర్లేదు నువ్వు ఉన్నన్ని రోజులు వాటిని చూస్తావు తర్వాత ఎలాగూ అమ్మేసేనే అమ్మేసేదే కదా ఆ మాత్రానికి రిటైర్లు రిపేర్లు అది ఇది అని నువ్వు ఎందుకు అంత హైరాణ పడాలి కావాలంటే ఆ ఫ్లాట్స్లో నువ్వే ఉండు పెద్ద ఇల్లు చేయలేము అంటే అమ్మేయండి రూపాయి రూపాయి కూడబెట్టి అవసరం లేని పిల్లలకి ఇచ్చే కంటే ఆ డబ్బుతో నువ్వు బావగారు హాయిగా సుఖపడండి కావలసిన ప్రదేశాలకు తిరగండి దాన ధర్మాలు చెయ్యండి అలా అవసరమున్న పేద పిల్లలని చదివిస్తే పుణ్యం పురుషార్థం నేను ఈ మధ్య శ్రీ మహేష్ సాయి మహేష్ మహేష్పాయి రాసిన ఒక వ్యాసం చదివాను ఇండియన్ సీనియర్ సిటిజన్స్ ఆర్ డైయింగ్ రిచ్ బట్ నాట్ లివింగ్ రిచ్ అని దాని ప్రకారం మన ఇండియాలో ఉన్న వయోవృద్ధులు చాలామంది డబ్బు ఉన్న ఖర్చు పెట్టక పేదగా బతికి చనిపోయాక ఆ ధనం పిల్లలకి ఇవ్వాలని దాస్తున్నట్టు తెలుస్తుంది ఆదా చేయడము ఆస్తులు ఏర్పరచుకోవడం మంచిదే చెయ్యాలి కూడా కానీ ఆ ఆస్తులు నువ్వు అనుభవించకుండా ముందు తరాల కోసం దాచడం అవివేకం పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చేయి అది ఉంచుకుంటారా అమ్ముకుంటారా అనేది ఇంకా వాళ్ళిష్టం నువ్వు దానికి కాపలాదారుగా ఉండొద్దు జీవించినంత కాలం హాయిగా ఉండు నువ్వు తిను నలుగురికి పెట్టు ఎవరి సంతోషం కోసమో కాదు నీ తృప్తి ఆనందం కోసం నీ కోసం జీవించు నువ్వు కూడబెట్టిన డబ్బును నువ్వే అనుభవించు ఆగి అక్కవంక చూసింది శశి తన అంటున్న దానికి కోపం వచ్చిందేమో అనుకుంటూ నిజమే శశి పిల్లలు కూడా ఇదే చెప్తారు మా సంపాదన మాకు చాలు ఉన్న డబ్బుతో మీరు హాయిగా సుఖపడండి అని నిన్ను చూశాక నాకు అనిపిస్తుంది వందకి వెయ్యికి లెక్క చూసుకొని కష్టపడటం నిజంగా అవసరమా అని ఒక్కసారిగా మారిపోవటం కష్టమే కానీ నెమ్మదిగా మా సుఖానికి డబ్బు ఖర్చు పెట్టడం మొదలు పెడతాను అన్న ఉషని చూసి చంద్రం ఇక్కడేదో పెద్ద మాల్ ఉందట రేపు అక్కడికి వెళ్ళి నాలుగు జతల బట్టలు షూసు కొని దారిలో హోటల్లో భోంచేసి అంటున్న సూర్యాన్ని మధ్యలోనే ఆపి మొన్ననేగా ఓ షర్ట్ కొన్నారు ఇప్పుడు అవసరమా కోపంగా అంటున్న ఉషని బిత్తెరపోయి చూస్తున్న సూర్యాన్ని చూసి పక్కపక్క నవ్వింది ఉష ఆమెతో జత కలిపారు అందరూ కథ సమాప్తం మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం